అందరికీ నమస్కారం, నేను లక్ష్మి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా నేను స్వామివారికి చేసుకున్న నైవేద్యాల్ని చాలా తేలిక చూపిస్తాను. పూర్వకాలం ఎక్కువగా నైవేద్యాలకి ఇదే పదార్థాన్ని ఎక్కువ వాడేవారు. పిల్లల్లో కాల్షియానికి, ఐరన్ పుష్కలంగా లభించడానికి ఈ లడ్డు మనకి బాగా హెల్ప్ అవుతుంది. అంతేకాదండి, వింటర్ సీజన్లో తప్పకుండా తీసుకోవాల్సిన ఈ పదార్థాన్ని మీరు మాత్రం స్కిప్ చేయకండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి కడాయి కానీ లేదంటే ఐరన్ కడాయి కానీ పెట్టుకొని అందులోకి ఒకటిన్నర కప్పు దాకా నువ్వుల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు క్వాంటిటీ అనేది మీకు ఇష్టం వస్తే ఎక్కువ కావాలనుకుంటే పెంచుకోవచ్చు. కొద్దిగా నీళ్ళని అరచేతిలోకి తీసుకుని చిట్లిచ్చండి. ఇలా చిట్లిచ్చడం వల్ల నువ్వులు లోపల వరకు బాగా కుక్ అవుతాయి. తడి తేమనంతా పీల్చుకుని చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అస్సలు పెంచకండి. మనం ఒకవేళ ఫ్లేమ్ పెంచినట్లయితే వెంటనే చిటపట్లాడిపోతాయి, నువ్వుల్లో పచ్చిగా వాసన వస్తుంది, అలాగే చేదుతనం కూడా ఎక్కువగా వస్తుంది. ఫ్లేమ్ తక్కువలో పెట్టుకుని నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే చక్కగా ఇలా చిటపట్లాడుతూ మెల్లిగా కాలుతాయి. ఇప్పుడు కొద్దిగా చెక్ చేసుకోండి, బ్రౌన్ కలర్లోకి మారాయా లేదా అనేవి. కాస్త మారిన వెంటనే వేడి తగ్గకుండా డైరెక్ట్గా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం అస్సలు నువ్వుల్ని వేడి తగ్గనీయకూడదు. వెంటనే గోరువెచ్చగా అవ్వే లోపలే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని అరకప్పు బెల్లాన్ని, రెండు ఎలాచీని దంచి యాడ్ చేసుకోండి. ఇక్కడ బెల్లం అనేది మీ ఇష్టం అండి, కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. దీనికైతే మనకు అసలు కొలతలే ఉండవండి, నువ్వుల్ని బట్టి బెల్లం కూడా తీసుకోవాలి. ఎలాచీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈవెన్గా మొత్తం కలుపుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎలా గ్రైండ్ చేసుకోవాలంటే మిక్సీ మొత్తానికి బాగా అట్టలాగా కట్టేయాలి, అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారంటే ఎక్కడ కూడా నూనె కానీ ఏది వాడలేదు, అసలు నూనె కూడా వాడకుండా చక్కటి లడ్డూలు నైవేద్యంగా ఈజీగా చేసుకోవచ్చు. వింటర్ సీజన్కి తగ్గట్టుంటాయి ఈ లడ్డూలు అయితే. ముందుగా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి యాడ్ చేసుకోండి. కమ్మదనం కోసమే ఇక్కడ నెయ్యి యాడ్ చేస్తున్నాను, లేకపోతే అది కూడా అవసరం లేదు. కాస్త పిల్లలకి ఇష్టంగా తినడం కోసం నెయ్యి యాడ్ చేశాను. అసలు మనం ఎక్కువగా బలం పెట్టాల్సిన అవసరం లేదు, చక్కగా లడ్డూలు వచ్చేస్తాయి. ట్రై చేశాక మీరు తప్పకుండా కమెంట్ చేయండి. నైవేద్య రూపంలో సమర్పించడానికి చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఎలాంటి నోములైన వ్రతాలకైనా ఈ నైవేద్యం పర్ఫెక్ట్గా ఉంటుంది. ట్రై చేయండి.